Praise Lord brothers and sisters, ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. ఇప్పుడు రహస్య రాకడ అనే దాంట్లో రెండవ భాగంలో మనం ఉన్నాం. మొదటి భాగంలో మనం ఏం గమనించామంటే, రహస్య రాకడలో పరిశుద్ధులు ఎత్తబడతారా లేక యేసుక్రీస్తు రెండవ రాకడలో పరిశుద్ధులు ఎత్తబడతారా అనే విషయాన్ని మనం మొదటి భాగంలో గమనించాం. యేసుక్రీస్తు రెండవ రాకడలో మాత్రమే పరిశుద్ధులు ఎత్తబడతారు అనేది ప్రతి ఒక్క లేఖనాలు కూడా చెప్పాయని మనము మొదటి భాగంలో గమనించాం. ఈ రెండవ భాగంలో రహస్య రాకడలో పరిశుద్ధులందరూ కూడా ఎత్తబడతారు, వారికి ఎటువంటి శ్రమలు లేవు, ఎటువంటి ఉపద్రవాలు లేదు, విడువబడిన వారికే ఉపద్రవాలు శ్రమలు ఉంటాయి, క్రీస్తు విరోధి వారితో యుద్ధము చేస్తారు అని బోధిస్తున్నారు. అయితే ఇది సత్యమా అనేది మన వాక్యానుసారంగా గమనించడానికి ప్రయత్నిద్దాం. పరిశుద్ధులకు శ్రమలు లేవా? వాక్యాన్ని గమనిద్దాం. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము ఒకటో వాక్యము మరియు పదిహేడో వాక్యము. మరియు పది కొమ్ములను ఏడు తలలను గల ఒక క్రూర మృగము సముద్రముల నుండి పైకి వచ్చుట చూచితిని. దాని కొమ్ముల మీద పది కిరీటములు, దాని తలల మీద దేవ దూషణకరమైన పేర్లు ఉండెను. ఏడో వాక్యం. మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయును, వారిని జయింపును, దానికి అధికారం ఇయ్యబడెను. ప్రతి వంశము మీదను, ప్రతి ప్రజల మీదను, ఆయా భాషలు మాట్లాడు వారి మీదను, ప్రతి జనముల మీదను అధికారము దానికి ఇయ్యబడెను. ఆమేన్. మొదటి వాక్యంలో గమనించండి, ఒక క్రూర మృగము సముద్రము నుండి పైకి వచ్చుట చూచితిని అంటున్నాడు. మృగము అంటే దాని అర్థం ఏంటి అని మొట్టమొదటిగా గమనించుకోవాలి. మృగము అంటే రాజ్యము అని దానియేలు పుస్తకం ఏడవ అధ్యాయములో ఇరవై మూడో వాక్యములో మనకి అర్థాన్ని చూపెడుతుంది. ఆ రాజ్యమే వేరే ఏదో కాదు, క్రీస్తు విరోధి రాజ్యం అని అర్థం. ఈ క్రీస్తు విరోధి ఎవరితో యుద్ధము చేస్తాడు? పరిశుద్ధులతో యుద్ధము చేయుచు వారిని జయింపును, దానికి అధికారం ఇయ్యబడెను. గమనించాలి, రహస్య రాకడలో పరిశుద్ధులు ఎత్తబడినప్పుడు తరువాత విడవబడిన వారితో క్రీస్తు విరోధి యుద్ధము చేస్తాడా? ఖచ్చితంగా కాదు. పరిశుద్ధులకి శ్రమలు ఉన్నాయి అని వాక్యము ఖచ్చితపరుస్తుంది. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం ఏడు వాక్యం గమనించినప్పుడు వాక్యములో పరిశుద్ధులతో వాడు యుద్ధము చేయును అని వాక్యం చెబుతుంది. వారిని జయింపును, దానికి అధికారం ఇయ్యబడును అని వాక్యం చెబుతుంది. ఈ వాక్యమే ఖచ్చితపరుస్తుంది రహస్య రాకడ లేదు, అంత మాత్రమే కాకుండా పరిశుద్ధులకే శ్రమలు ఉన్నాయి అనేది ఈ రెండు వాక్యాలే ఖచ్చితపరుస్తున్నాయి. మరో వాక్యాన్ని గమనిద్దాం. దానియేలు ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యం. ఈ చిన్న కొమ్ము పరిశుద్ధులతో యుద్ధము చేయును, వారిని గెలుచునదాయను. ఆమేన్. గమనించండి, చిన్న కొమ్ము పరిశుద్ధులతో యుద్ధము చేయును అని వాక్యం చెబుతుంది. పది కొమ్ములు ఆ రాజ్యముల నుండి పుట్టబో పది మంది రాజులను సూచిస్తుంది. అంటే దాంట్లో ఉన్న చిన్న కొమ్ము క్రీస్త విరోధి. ఈ క్రీస్త విరోధి పరిశుద్ధులతో యుద్ధము చేయును అని వాక్యం చెబుతుంది. చూడండి, దానియేలు ఏడవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం గమనించినప్పుడు, నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యన లేచెను. ఈ చిన్న కొంబే క్రీస్త విరోధి. ఈ రాజే పరిశుద్ధులతో యుద్ధము చేస్తాడు అని వాక్యము చెబుతుంది. ఇదే మనం గమనించండి ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయంలో కూడా, మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయును, వారిని జయింపును, దానికి అధికారమియ్యబడెను అని. గమనించండి, క్రిస్త విరోధి పరిశుద్ధులతో మాత్రమే యుద్ధము చేస్తున్నాడే తప్పితే రహస్య రాకడలో పరిశుద్ధులు ఎత్తబడిన తరువాత విడువబడిన వారితో వాడు యుద్ధము చెయ్యడు. గమనించండి, దానియేలు పుస్తకం ఏడవ అధ్యాయం ఇరవై ఐదో వాక్యాన్ని, ఆ రాజు మహోన్నతునికి విరోధముగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులను నలగొట్టును, అతడు పండుగ కాలములను న్యాయ పద్ధతులను నివారణ చెయ్య బూనుకొనును. వారు ఒక కాలము, కాలములు, అర్ధకాలము అతని వశము ఉంచబడుదురు. ఆమేన్. ఈ వాక్యం కూడా గమనించండి, రాజు మహోన్నతునికి విరోధముగా మాట్లాడుచు భక్తులను నలగగొట్టును. ఎవరిని? పరిశుద్ధులను మాత్రమే వీడు ఏం చేస్తున్నాడు? నలగగొట్టుతున్నాడని వాక్యం చెబుతుంది. ఎంతవరకు? వారు ఒక కాలము, కాలములు, అర్ధకాలము అతని వశముంచబడుదురు అని వాక్యము చెబుతుంది. అంతేగాని పరిశుద్ధులకి శ్రమ లేదు అని చెప్పేది దేవుని వాక్యానికి విరుద్ధమైంది. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై రెండో వాక్యాన్ని మనం గమనిస్తే, ఆ దినములు తక్కువ చేయబడక పోయిన ఎడల ఏ శరీరయు తప్పించుకొనడు, ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చెయ్యబడును. గమనించండి వాక్యాన్ని, ఆ దినములు తక్కువ చెయ్యకపోయిన ఎడల అంటున్నాడు. ఎవరి నిమిత్తము దినములు తక్కువ చేయబడతాయంట? ఏర్పరచబడిన వారి నిమిత్తము అని అంటుంది. దైవజనమా, ఎవరి నిమిత్తము? ఏర్పరచబడిన వారి నిమిత్తము. మరి పరిశుద్ధులే ఆ దినములలో భూలోకములో లేకుండా పోతే మరి దినములు ఎందుకు తక్కువ చేయబడతాయి? ఒక్కసారి దైవజనమా గమనించండి. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిది మరియు ముప్పై ఒకటి వాక్యాలు గమనిద్దాం. ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతినీయడు, ఆకాశములో నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును. ముప్పై ఒకటి మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును, వారు ఆకాశం యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకున్న వారిని పోగు చేతురు. ఆమేన్. గమనించండి వాక్యాన్ని, ఆ దినములు శ్రమ ముగిసిన వెంటనే, శ్రమలు లేవు, పరిశుద్ధులు రహస్య రాకడలో వెళ్ళిపోతారు అని చెప్పే బోధ దేవుని వాక్యానికి విరుద్ధముగా ఉంది. వాక్యం ఎలా స్టార్ట్ అవుతుంది? ఆ దినములు శ్రమ ముగిసిన వెంటనే అని ఇరవై తొమ్మిదో వాక్యం చెబుతుంది. ముప్పై ఒకటో వాక్యం చెబుతుంది, మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును, వారు ఆకాశము యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకు నలు దిక్కుల నుండి ఆయన ఏర్పరచుకున్న వారిని పోగు చేతురు అని వాక్యం చెబుతుంది. మరి రహస్య రాకడలో పరిశుద్ధులు ఎత్తబడినట్లయితే మరి బూర ఊదేదేంటి? మరి ఆ చివరి నుండి ఈ చివరి వరకు ఏర్పరచబడిన వారిని పోగు చేయడం ఏంటి అని ఒక్కసారి మనల్ని మనమే పరిశోధన చేసుకోవాలి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. రహస్య రాకడ దాంట్లో పరిశుద్ధులు ఎత్తబడతారు, వారికి ఎటువంటి శ్రమ లేవు అని చెప్పేది దేవుని వాక్యానికి నూరికి నూరు పర్సెంట్ విరోధమైనది. దానియేలు పుస్తకం ఏడు ఇరవై రెండులోను, దానియేలు పుస్తకం ఏడు ఇరవై ఐదులోను, ప్రకటన గ్రంథం పదమూడు ఏడులోను శ్రమలు పరిశుద్ధులకు ఉన్నాయని వాక్యం చెబుతుంది. అంత మాత్రమే కాకుండా పరిశుద్ధులు అంటే అపోస్తులు ఎవరైనా కానీ శ్రమలు లేవు లేక శ్రమలు ఉన్నాయి అనే సంఘాలకు బోధించారా? ఏమని బోధించారు అని గమనించడానికి వాక్యాలు గమనిద్దాం. అపోస్తులు దేన్ని విశ్వసించారు? వాక్యాలు గమనించండి. అపోస్తుల కార్యం పద్నాలుగవ అధ్యాయం ఇరవై రెండో వాక్యం, శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించి. గమనించండి, అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలనని వారిని హెచ్చరించారంట. ఒరే నాయనా, అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో వెళ్ళాలని హెచ్చరించారు, వాళ్ళని బలపరిచారు. అంతేకాని రహస్య రాకడలో పరిశుద్ధులు ఎత్తబడతారు, ఆ తర్వాత విడువబడిన వారికి క్రీస్తు విరోధి శ్రమలు ఉంటాయి అని అపోస్తులు గాని లేక ఆది సంఘంలో ఉన్న వారు ఎవరు కూడా రహస్య రాకడనే విశ్వసించలేదు, దాన్ని బోధించను కూడా లేదు అనేది గమనించుకోవాలి. రెండు తిమోతికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వాక్యం గమనిద్దాం. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకు నుద్దేశించు వారందరూ హింస పొందుదురు. ఎవరెవరైతే యేసు క్రీస్తు నిమిత్తము పరిశుద్ధముగా జీవించాలని ఉంటారో వారందరికీ కూడా హింసలు ఉన్నాయి అని వాక్యం చెబుతుంది. రెండు తిమోతిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వాక్యం,
ఫ్రాక్షన్ డిజెట్ ఒకటి సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము, ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరుగననును.
సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము అంటున్నాడు. ఒకవేళ మాకు హింస లేదు, పరిశుద్ధులకి హింస లేవు అన్నట్లయితే వాక్యం ఏం చెబుతుంది? ఆయనను ఎరుగమంటే మనలను ఆయన హింసలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మనం ఆయన్ని నేను ఆయన వాడు కాను అని ఒకవేళ మనం సాక్ష్యం ఇచ్చినట్లయితే మనలను గురించి కూడా ప్రభు ఏమంటున్నాడో, నాకు మీరెవరో తెలీదు అంటాడు అని వాక్యం చెబుతుంది.
ఎరుగననును. మనలను ఆయన ఎరుగననును.
కనుక రహస్య రాకడలో పరిశుద్ధులు ఎత్తబడిన తర్వాత ఇక్కడ భూలోకంలో విడువబడిన వారితో క్రీస్తు విరోధి యుద్ధము చేస్తాడు, వారి కష్టాలుంటాయి, శ్రమలుంటాయి అనేది పచ్చి అబద్ధము.
క్రిస్త విరోధి పరిశుద్ధులతోని యుద్ధము చెయ్యాలి అని వాక్యం చెబుతుంది. కనుక మనం ఇదివరకు గమనించిన రహస్య రాకడ రెండవ భాగములో పరిశుద్ధులకే శ్రమలు ఉన్నాయి అని ఖచ్చితంగా వాక్యాల్లో ఖచ్చితపరుస్తుంది. కనుక ఇదివరకు మనం గమనించిన వాక్యాల్లో మీకు ఏదైనా డౌట్లు ఉన్నట్లయితే కాల్ చేయండి. రహస్య రాకడ అనేది పచ్చి అబద్ధము. వచ్చే బైబిల్ స్టడీలో మనం గమనించేది రహస్య రాకడ తరువాత క్రీస్తు విరోధి బయలుపరచబడతాడు అంటారు. కానీ నూరుకు నూరు పర్సెంట్ ఇది అబద్ధమే. ఎలా మీరు చెప్తారు బ్రదర్ అన్నట్లయితే మనము మూడవ భాగములో గమనించడానికి ప్రయత్నిద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు మీ ఆత్మలకు తోడయుండి మిమ్మల్ని కాచి కాపాడునుగాక. ఆమేన్.